ఈరోజు అధికార పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ నాయకుల పైన, రాష్ట్ర నాయకుడు అయినటువంటి మన పృథ్వీ గారి మీద, నాగర్కర్నూలు నివాసి, నాగర్కర్నూలు నియోజకవర్గం సంబంధించిన వ్యక్తి, ఆయన మీద ఈరోజు అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అక్రమంగా చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న విషయాలను కూడా సైతం వాళ్ళందరూ కూడా పట్టించుకొని అక్రమంగా ఈరోజు కేసులు పెట్టడం జరిగింది. నేను తెలంగాణ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్న, అధికారం ఉంటే నాయకుల పైన మీరందరూ కూడా ఇష్టం వచ్చినట్టు కేసులు పెడతారా? అసలు అధికారం సంబంధించిన పార్టీ ఏదైతే ఉన్నదో నాగర్కర్నూలు నియోజకవర్గంలో ఈరోజు పృథ్వీ అనే వ్యక్తి ఈరోజు పార్టీకి సంబంధించిన పనులు ఎక్కడైతే చేపిస్తుంటో, అధికారకు సంబంధించిన ఏవైతే వాళ్ళందరినీ కూడా ఈ యొక్క 6 గ్యారంటీల మీద మరి వారు చేసిన మోసాల మీద ప్రజలకు వివరిస్తున్న నేపథ్యంలో ఈరోజు అలాంటి నాయకుని పైన ఈరోజు కేసు పెట్టడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ మహబూబ్నగర్ జిల్లా కమిటీ తరఫున మేము ఖండిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులైన మామ్నార్ ఇన్ఛార్జ్ గారి మీద కూడా గతంలో మరి ఇట్లనే అక్రమ కేసులు రెవెన్యూ విషయంలో పోయి అక్రమంగా పోలీసులు కేసులు పెట్టడం జరిగింది. మరి అంతకుముందు నారాయణపేట సంబంధించిన బొదిగల శ్రీను మీద పెట్టడం జరిగింది, దేవరకద్ర సంబంధించిన సంతోష్ రెడ్డి మీద పెట్టడం జరిగింది. అంటే ఈ రోజు ప్రజా సమస్యలను మేము గలం విప్పుతున్న నేపథ్యంలో ఈ రోజు మమ్మల్ని అందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టి మమ్మల్ని ఏమైనా బెదిరిస్తామని మీరు అనుకుంటున్నారా? బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు కానీ, బహుజన్ సమాజ్ పార్టీ నాయకర్తలు కానీ ఈ రోజు ప్రజల కోసం పాటుపడి ఉంటాం. మరి ఇలాంటి దాడులకు కూడా మేము బెదరమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. పోలీసు కార్యాలయాలు కూడా ఈ మధ్య కాలంలో దాదాపుగా అధికార పార్టీ మండల కార్యాలయాలుగా పనిచేస్తా ఉన్నాయి. మరి ఈ రోజు ఎవరైతే ఎమ్మెల్యే ఉంటాడో ఆ ఎమ్మెల్యే కనసలు అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి మండల ఎస్ఐ స్టేషన్ కూడా, మండల పోలీస్ స్టేషన్ కూడా ఈ రోజు అక్కడ వాళ్ళ కార్యకలాపాలు మొత్తం కూడా పోలీస్ స్టేషన్లో జరుగుతూ ఉన్నాయి. మరి పోలీసులు కూడా ఈ రోజు ఎంతో గొప్పగా చదువుకొని ఈ రోజు వాళ్ళందరూ ఒక బాధ్యతంగా మరి బహుజన సామాజిక వర్గానికి వచ్చినటువంటి వ్యక్తులైనా వాళ్ళకి ఒకటే అడుగుతా ఉన్నా, ఈ రోజు అధికారం ఉంది కదా అని చెప్పేసి మీరు మాపై దాడులు నిర్వహిస్తే అంతకు మించి ప్రతిచర్యలు బహుజన సమాజ్ పార్టీ తరఫున ఉంటాయని చెప్పి వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్, నాగర్కర్నూలు నియోజకవర్గంలో కేసు పెట్టినట్టు వాళ్ళు ఎవరైనా ఉంటే పృథ్వీ గారి మీద పెట్టి కేసులు అందరూ కూడా విరమించుకోవాలి. కేసులు విరమించిన నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై
మిత్రులకు జై భీమ్. మొన్న జరిగినటువంటి అక్రమ కేసు, పృథ్వీరాజు పైన జరిగినటువంటి అక్రమ కేసు ఖండిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా నాయకునిగా కాంగ్రెస్ పార్టీ నాయకులను, అదేవిధంగా కేసులు చిన్న చిన్నటువంటి పరిష్కారాలు చేసినటువంటి పృథ్వీరాజు పైన, కేసును బనాయించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ పైన ఖండిస్తూ, మిత్రులారా, ఈ భారత రాజ్యాంగంలో ప్రశ్నిస్తే కేసులు పెడతారా? ప్రశ్నిస్తే ఊరు అవతల పారేసే కార్యక్రమాలు కూడా చేసే ఈ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వాలను మనము ఇదే విధంగా మనము కొనసాగిస్తే గతంలో జరిగినటువంటి వందలాది సంవత్సరాల నాడు జరిగినటువంటి వ్యవస్థ మళ్ళీ వస్తదని మిత్రులారా ఆలోచించండి. Prithviraju Bahujan Samaj Party EC member, ఒక చదువుకున్నటువంటి వ్యక్తి. ఒక బడుగు బలహీన వర్గాలు కొట్లాడుకుంటే ఆ కొట్లాటను రాజీ చేస్తే ఆ రాజీ చేసినటువంటి కార్యక్రమాన్ని పరిధిలోకి తీసుకొని మళ్ళీ రీపిటిషన్ ఇప్పించి అతని పైన కేసు పెట్టించి ఏ ఎంక్వైరీ లేకుండా కేసు ఏ విధంగా చేస్తారో ఇప్పటి వరకు మాకు అర్థం కాలే. చాలా చదువుకున్నోళ్ళం మేము, ఈ పోలీస్ వ్యవస్థ పైన కూడా మాకు చాలా పట్టున్నటువంటి వాళ్ళము. ఎంక్వైరీ లేకుండా కేసులు పెట్టడము ఇది చాలా దురదృష్టకరమైనటువంటి వ్యవస్థ. ఎందుకంటే ఎంక్వైరీ లేకుండా ఏ విధంగా కేసు పెడతారు ఈ పోలీస్ వ్యవస్థ? అంటే ఈ ప్రభుత్వాలకు ఈ పోలీసు వాళ్ళు కొమ్ము కాస్తున్నారా? ఈ ప్రభుత్వాలు ఎందుకు బడుగు బలహీన వర్గాల పైన కేసులు పెడుతున్నారు? చూడండి, చాలా గతంలో జరిగినటువంటి కేసులు ఉన్నాయి. దొరలు భూస్వాములు చాలా మాత్రం కొట్లాడుకుంటారు, పీకులాడుకుంటారు, వాళ్ళపైన ఒక్క కేసు మాత్రము బనాయించరే. ఎందుకు మా బడుగు బలహీన వర్గాలు కేసులు పెట్టి జైల్లోకి తోలిస్తున్నారు? చూడండి, మొన్న ఇంతకు ముందు గతంలో మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ గంగాధర్ పైన కూడా అన్నదమ్ములు వీక్లాడుకుంటే అన్నదమ్ముల కేసు తీసుకుపోయి రాజకీయం చేసి దాన్ని 307 కేసు చేసి జైల్లో పెట్టించడం. చూడు ఎంత దౌర్భాగ్యమైనటువంటి ఈ భారత రాజ్యాంగంలో ప్రశ్నిస్తేనే కేసులు పెట్టడము చాలా విచిత్రమైనటువంటి వ్యవస్థ నడుస్తూ ఉన్నది. దయచేసి మా పోలీస్ మిత్రులకు, పోలీస్ మిత్రులు కూడా మాకేమీ వాళ్ళపైన ఏదో ఉద్దేశపూర్వకంగా మాట్లాడడం కాదు. దయచేసి పోలీస్ వ్యవస్థలో ఏదైతే ఉన్నదో దాన్ని పరిధిలోకి తీసుకోండి. ఒక రాజకీయ నాయకుడు చెప్పినటువంటి మాటలను మీరు నమ్మి కేసులు మా పైన రుద్దడము ఇది సరికాదని నేను ఈ బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్గా నేను ఖండిస్తున్నా. జై
కృష్ణప్రసాద్ మరియు <clears throat> రాము అనే ఇద్దరు మధ్య చిన్న గొడవ జరగడం జరిగింది. వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకోవడం జరిగింది. ఆ విషయాన్ని మా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకుడు పృథ్వీరాజ్ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళిద్దరితో మాట్లాడి కాంప్రమైజ్ చేసి పోలీస్ మిత్రులకి చెప్పి వాళ్ళిద్దరి మధ్య రాజీ కుదిర్చి రాజీ పత్రం రాసుకొని వచ్చిన తర్వాత వారం రోజుల తర్వాత మళ్ళీ ఆ రాము, ఆ కృష్ణప్రసాద్ అనే ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు మళ్ళీ కంప్లైంట్ చేసుకోవడం జరిగింది. ఆ కంప్లైంట్ చేసుకున్న దాన్ని మన పోలీస్ మిత్రులు కూడా దయచేసి రాజకీయ నాయకులు చెప్పేటటువంటి మాటలకు మీరు తలొగ్గకుండా, ఎందుకంటే మీరు చదువుకున్నటువంటి ఉన్నత విద్యావంతులు, ఎంతో కష్టపడితే కానీ ఆ ఉద్యోగాలు రావు. మీరు పారదర్శకంగా ప్రజల పక్షాననే ఉండాలని మీకందరికి కూడా ఈ మీడియా ముఖంగా మీకు విన్నవిస్తున్నాము. ప్రజలకు సేవకులు కాబట్టి మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రభుత్వ అధికారులను కూడా మేము ఎప్పటికి కూడా గౌరవిస్తాం. అందుకోసమని అక్కడ జరిగిన విషయం ఏంటంటే, రాము అనేటటువంటి ఆ వ్యక్తి యొక్క భార్యను తీసుకొచ్చి మళ్ళీ ఆమెను ఉద్దేశపూర్వకంగా ఒక కంప్లైంట్ ఇప్పించి ఆ పంచాది వెనకాల పృథ్వీరాజు గారు ఉన్నారు అని, ఆ పృథ్వీరాజు గారే ఈ పంచాయతీని పెద్దగా చేసిండ్రు అని పోలీస్ మిత్రులు ఎలా జస్టిఫై చేయగలుగుతారో మాకు అర్థం కావట్లేదు. ఎవరో ఒక వ్యక్తి ఈ పంచాయతీకి ఫలానా వ్యక్తి కారణం అని చెప్తే మీరు ఎలా నిర్ధారణ చేస్తారు అని పోలీస్ మిత్రులకి మీడియా ముఖంగా మేము అడుగుతున్నాము. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీలో చాలామంది కూడా ఉన్నత